చూసారు కదన్న, మనం ఈ రోజు అయితే రేగ్గల చెట్టు కాడ అయితే ఉన్నాం. చిన్నప్పుడు జ్ఞాపకాలు, మనమైతే చిన్నప్పుడు ఇలాంటివి అయితే చాలా కోసుకుని అయితే తింటాము. చూస్తున్నారు కదా, మళ్ళీ మెమరీస్ రావాలంటే చాలా ఓల్డ్ మెమరీస్ అలాంటివి. ఇవైతే ఎంతమంది తిన్నారు కామెంట్ చేయండి. నేనైతే అప్పుడు చిన్నప్పుడు తిన్నా, మళ్ళీ ఇప్పుడు ఫస్ట్ టైం అయితే తింటున్నా రేగ్గాలు అయితే. కొన్ని మీకు తెంపుకుని చూపిస్తాగు, చాలా ఉండే పైన ఉండే, మళ్ళీ ముందు ఉండే పుచ్చుకుంటే అలా మరి రేపు పనికి వెళ్ళాలి మళ్ళీ. చూస్తున్నారు కింది ఈ రేగ్గాలు అయితే ఎంతమంది గుర్తున్నాయి, ఎంతమంది తిన్నారు కామెంట్ చేయండి. నేనైతే అప్పుడే తిన్నా. ఇలాంటి కోచికాయలు అయితే మీ పిల్లలకైతే అండి చాలా టేస్ట్గా అయితే ఉంటాయి. ఎందుకంటే చాలా మంచిది మనకు ఆరోగ్యానికి కూడా. తినే ఇలాంటివి అయితే తినాలి మనము. ఇంకా చాలా ఉన్నాయి పైన అబ్బట్లేదు, అవి కట్టితో కొట్టి రాలుపుకుంటాయి వీడియో అయిపోయిన తర్వాత. కెమెరామెన్ తింటావా? నువ్వేం తింటావులే నేరుగాలి.
నాకు నాకెందుకులే అన్న, నువ్వే తినేసేయి.
వీడియో అయిపోయిన తర్వాత మొత్తం నాకు దగ్గర ఉండి నువ్వు పుచ్చుకనే నువ్వే తింటావు. ఇప్పుడు వీడియో ఉన్నంత వరకే నావి, వీడియో అయిపోతే ఇవి నీవి.
నేనెందుకులే అప్ప, ఉండలేలే అన్న.
చాలా టేస్ట్గా అయితే ఉన్నాను రేగ్గాలు అయితే. పురుగులు కూడా ఉంటాయి, ఇట్లా చూసుకుని తినాలి జాగ్రత్తగా. పురుగు పడింది ఇలా అయితే పురుగు పడి ఉంటే చూసుకుని జాగ్రత్తగా అయితే తినాలి. మళ్ళీ పురుగు పడితే చాలా ఇబ్బంది. ఏం కాదు, పొద్దున్నే వస్తాం మళ్ళీ రేటు అనేది. ఇది మంచిగానే ఉంది, బాగానే ఉంది. మనోడు అయితే నేరుగా తింటాడని చిట్కా అయితే ఇస్తాడు. వీడియో అయిపోయిన తర్వాత ఆయన ఇప్పుడు అన్నీ కోసుకుని తింటాడు. సరే వీడియో అయితే ఆపేస్తా. మీకు చాలామంది ఇలాంటివి అయితే తినండి. పొలంలో అయితే చాలా ఉంటాయి ఇలాంటివి అయితే, రేగ్గాలు అయితే. నిజం చూస్తున్నవి అయితే చాలా టేస్ట్ అయితే ఉన్నాయి, చాలా బాగా నచ్చాయి నాకు. కెమెరా నువ్వు తిన్నావుగా ఇవి ఎలా అన్నది
ఏందన్నా?
తిన్నావా?
లేదు ఇవి
తిన్నాలే అన్న, నేను కూడా చిన్నప్పుడే తిన్నా, ఇప్పుడైతే ఎక్కడ తినలేదు. నువ్వు అయిపోయి ఇప్పుడు నువ్వు ఈ వీడియో ఛాన్స్ ఇస్తే నేను అన్నీ కోసుకొని తినేస్తా.
చిన్నప్పుడు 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 కదరా ఈ చెట్టు తినాల టేస్ట్ ఎలా ఉందో చెప్పు మరి మన వాళ్ళకు కూడా.
అన్న ఇదైతే టేస్ట్ బాగుంటుందన్న, మీరు ఎప్పుడైనా కానీ తినాలని కోరుతున్నాం.
ఈ చెట్టు తిన్నావా, టేస్ట్ బాగుంటుంది అంటున్నా
తిన్నానులే అన్న, నీకున్న ఒక నోట్లోకి వేసుకున్నా అప్పుడే దొంగగా.
చెప్పా గైడు, మొదటికే దొంగడు. నేను తింటుంటే మా కెమెరామెన్కి అయితే నీళ్ళైతే ఊరుతున్నాయి. సరే వీడైతే ఆపేస్తా, ఆడు కూడా తినాలిగా మళ్ళీ. సరే వీడు ఆపేయరా, తిందురా.